అడుగంటుతున్న వేళ అమరవీరుల త్యాగాలను నేటి తరానికి పరిచయం చేసేందుకు తెలంగాణ తొలి అమరవీరుడు దొడ్డి కొమురయ్య సినిమాను తెరకెక్కిస్తున్నట్లు చిత్ర దర్శకుడు, మాటలు, కథా రచయిత సేనాధిపతి వెల్లడించారు. ఇల్లందులో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. తెలంగాణ నటీనటులతో ఈ సినిమా తీస్తున్నట్లు తెలిపారు. సంగీతం, సాంకేతిక వర్గం అంతా తెలంగాణ వాదులతోనే నిర్మిస్తున్నామన్నారు. కోటి వ్యయంతో సినిమా తీయాలి అని అనుకుంటున్నాము అని, అందుకు 33 జిల్లాల నుండి జిల్లాకు 26 మందిని సహ నిర్మాతలుగా ఎంపిక చేస్తామని వివరించారు. ఒక్కో సహ నిర్మాత 10,000 పెట్టుబడి పెట్టేలా వారి భాగస్వాములను చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో దొడ్డి కొమురయ్య cinema committee chairman current Srinivas, vice chairman Dandu Ramachandar, Guggila Yadagiri, keen tailor, hotel సత్యం, బందం నాగయ్య, వరప్రసాద్, ఎంఆర్జీ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టుబడి కూడా మనం రేపు రాబోయే రోజుల్లో మీకు వచ్చే లాభాల్లో కూడా షేరింగ్ ఉంటుంది. మీ పేర్లు తెర మీద వస్తాయి, అలాగే పోస్టర్లో కూడా మీ ఫోటోలు ఉంటాయి. కాబట్టి మనం ఈ సమాజానికి ఒక సందేశం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా బహుజనులు అంటే సినిమా చూసేవాళ్ళే కాదు, తీసేవాళ్ళు. బహుజనులు అంటే కేవలం చూసేవాళ్ళు కాదు, యాక్టింగ్ చేస్తారు, పాడతారు, ఆడతారు. ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా ఎంతో మంది నాకు ఫోన్ చేసి, "అన్న, మాకు ఒక అవకాశం ఇయ్యరా?" ఇల్లందు యాదవ సంఘం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you so much. నుంచి మన సినిమాకు సహ నిర్మాతగా వ్యవహరించాలనుకునే వారు, వారికి మన Indian People's Film Factory banner ఆహ్వానిస్తుంది. మన చరిత్రలో ఇది చెప్పంగానే సారు ఫోన్లోనే, అసలు నా ముఖం చూడలేదు, నేను ఎవరో కూడా తెలియదు, 10,000 వేసేసి వెంబడి రిసిప్ట్ తీసుకున్నారు. అలాగే మా రెండో సహ నిర్మాత మా సారు దండు సారు, దండు రామచంద్ర సారు. సార్ కూడా అసలు నేను సార్ పరిచయం లేదు, నా ముఖం కూడా సార్ ఎప్పుడు చూడలేదు, ఇమ్మీడియట్ డబ్బులు వేసి రిసిప్ట్ తీసుకున్నారు. సార్, మీకు ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు సార్.
సేనాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలండి. వారు
అందరికీ నమస్కారం అండి. నా పేరు సేనాపతి. మాది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వనపర్తి. ఇప్పుడు ప్రజెంట్ వనపర్తి కొత్త జిల్లా మాది. గత 20 సంవత్సరాలుగా ఫిలిం ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నాను, camera department and direction డిపార్ట్మెంట్లో. సో 2019లో అనుకున్నాను ఒక సినిమా తీద్దాం అనేసి. అనుకోకుండా మేము షూటింగ్కి వెళ్ళే ముందర ఒకసారి ఒక ఆర్టికల్లో దొడ్డి కొమరయ్య గురించి తెలుసుకోవడం జరిగింది. ఆంధ్రజ్యోతి ఆర్టికల్లో దొడ్డి కొమరయ్య గురించి ఒక ఆర్టికల్ వచ్చింది. దాంట్లో ఒక నాలుగు అంశాలు నన్ను బాగా ఆకట్టుకున్నాయి. ఎందుకు నేను దొడ్డి కొమరయ్య మీద సినిమా తీస్తున్నా, ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా తిరుగుతూ ఈ సినిమా తీస్తున్నానంటే, అంతవరకు నాకు 2019 వరకు దొడ్డి కొమరయ్య ఎవరో నాకు తెలియదు. ఆ ఆర్టికల్లో ఒక నాలుగు అంశాలు నన్ను బాగా ఆకట్టుకున్నాయి. ఆ నాలుగు అంశాలు ఏంటంటే, ఫస్ట్ లైన్ ఒకటి ఉంటుంది, ఒక వీరుడి మరణంతో తెలంగాణలో 3000 గ్రామాలు విముక్తైనాయి అని ఫస్ట్ లైన్ ఉంటుంది. సెకండ్ లైన్ వచ్చేసి, ఒక వీరుడి మరణంతో తెలంగాణలో 10 లక్షల ఎకరాల భూమి పేద ప్రజలకి పంపకానికి కారణమైందని ఉంది.
థర్డ్ లైన్ వచ్చేసి ఒక వీరుడి మరణంతో తెలంగాణలో వెట్టి చాకిరీ నిర్మూలించబడింది అని రాసి ఉంది. ఆఖరి లైన్ వచ్చేసి ఒక వీరుడి మరణంతో తెలంగాణలో మత సామరస్యం నెలకొల్పబడింది అనేసి ఆ లైన్ రాసిపడింది. నాకు ఒకసారి ఆశ్చర్యం అనిపించింది. ఒక వ్యక్తి చనిపోతే తెలంగాణలో ఇంత అద్భుతం జరిగినప్పుడు ఆ వ్యక్తి 2019 వరకు ఎందుకు బయటికి రాలేదని ఒక క్వశ్చన్ మార్క్ ఏర్పడింది. ఆ క్వశ్చన్ మార్కు ఏర్పడంగానే ఫస్ట్ నేను వాళ్ళ ఊరికి వెళ్ళాను, దొడ్డి కొమరయ్య ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి దొడ్డి కొమరయ్య అన్న కొడుకు మల్లన్న ఉంటాడు, భిక్షపతి అని, ఆయన కలిసి ఒక మాట అడిగాను. సార్, ఇప్పుడు దొడ్డి కొమరయ్య గారికి ఇంత చరిత్ర ఉంది, ఇంత గొప్ప మనిషి కదా, 2019 వరకు కూడా ఎందుకు బయటికి రాలేదని అడిగాను నేను. అప్పుడు భిక్షపతి గారు ఒక మాట అన్నారు నా దగ్గర, సార్ మేము బహుజనులం సార్, బీసీలం సార్, అందుకే మా చరిత్ర బయటికి రాదన్న. చాలా చాలా బాధ అనిపించింది. అంటే ఈ సమాజంలో ఒక బీసీగా ఒక బహుజనుగా పుట్టడం తప్ప, అంటే కేవలం చరిత్ర అనేది అగ్రకులాలకే ఉంటుందా, మనలాంటి వాళ్ళకు ఉండదా? ఇంత గొప్ప చరిత్ర ఉన్న దొడ్డి కొమరయ్య ఎందుకు బయటికి రాదని చెప్పేసి చాలా బాధపడి ఆ రోజు దొడ్డి కొమరయ్య ఇంట్లోనే ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను తీస్తే లవ్ స్టోరీలుగా తీయాల్సింది, ఈయన సినిమా తీయాలని చెప్పి అప్పుడు నిర్ణయం తీసుకొని 2019 నుంచి ఒక 3 ఏళ్ల వరకు సినిమా గురించి రీసెర్చ్ చేశాను బాగా. ఫస్ట్ మనం సినిమా తీయాలంటే రీసెర్చ్ చేయాలి. ఫస్ట్ ఏం జరిగింది ఏందన్నది మనకు తెలియాలి. ఫస్ట్ ఒక 3 ఏండ్లు వీరబైరాన్పల్లి, కడివెండి, ఆకునూరు, అప్పంపల్లి, పరకాల ఇవన్నీ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగిన ప్లేసెస్ ఇవన్నీ. అక్కడికి వెళ్ళి ఆ రోజు ఇప్పటికి కొంతమంది బతికున్నారు, సాయుధ పోరాటంలో పోరాటం చేసి బతికున్న వాళ్ళు ఇంకా ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడియో రూపంలో, వీడియో రూపంలో షూట్ చేసుకొని ఆ తర్వాత పుస్తకాలు చదవడం జరిగింది. నల్ల నరసింహ గారి పుస్తకం, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పుస్తకం, రావి నారాయణ గారి పుస్తకం, అలాగే దేవులపల్లి వెంకటేశ్వర పుస్తకం, ఇట్లా అన్ని పుస్తకాలు చదివిన తర్వాత స్టోరీ రెడీ చేసుకున్నాను. అయితే ఇక్కడ ఒక చిన్న, అంతా స్టోరీ అంతా రెడీ అయిన తర్వాత మా ఫ్రెండ్స్ నా దగ్గరకు వచ్చి అడిగారు ఒకసారి, సేనాపతి ఒక 3 ఏళ్ళ నుంచి మీరు కనిపించట్లేదు, ఏంటి పరిస్థితి, ఏదో సినిమా తీస్తున్నావు అంట కదా అని చెప్పేసి మా ఫ్రెండ్స్ నా దగ్గర రావడం జరిగింది. సేనాపతి 3 ఏళ్ళ నుంచి కనపడతలేవు, ఏదో బ్యాగ్ వేసుకుని తిరుగుతా ఉన్నావు, ఏంటి ఇంతకు సినిమా తీస్తున్నావు అంట కదా అని అడిగారు మా ఫ్రెండ్స్. అవును, ఇట్లా దొడ్డి కొమరయ్య సినిమా తీస్తున్నా అని చెప్పాను. అయితే వాళ్ళు అడిగారు, ఎంత అయితే బడ్జెట్ అని అడిగారు. కోటి రూపాయలు అన్నాను. ఓకే, మేము ఆ కోటి రూపాయలు మేము పెడతాం కానీ నువ్వు సినిమా తీయని చెప్పారు. ముగ్గురు వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటారు. ఆ 35 లక్షలు 30 లక్షలు పెడతాం మేము, నువ్వు సినిమా తీసేయమని చెప్పారు. అక్కడ వరకు బాగానే ఉంది, కానీ ఆ తర్వాత నాకు భయం అయింది. ఫస్ట్ సంతోషం అనిపించింది, తర్వాత భయం వేసింది. ఎందుకు భయం వేసిందంటే తెలంగాణలో ఎవరిదైనా ఉద్యమ నాయకుడు సినిమా వస్తే బయటికి రానియరు. తెలంగాణలో బాగా గుర్తుపెట్టుకోండి, ఒక బహుజన వీరుడి సినిమా వచ్చినా, బీసీ వీరుడి సినిమా వచ్చినా బయటికి రానియరు. ఎగ్జాంపుల్ ఏంటంటే గతంలో సర్దార్ పాపన్న గౌడ్ సినిమా వచ్చింది, ఎవరికైనా గుర్తుందా? ఎవరికి గుర్తులేదు. చాకలి ఐలమ్మ సినిమా వచ్చింది, ఎవరికైనా గుర్తుందా? ఎవరికి గుర్తులేదు. కొమరం భీమ్ సినిమా వచ్చింది, ఎవరికి గుర్తులేదు. ఎందుకు గుర్తులేదంటే ఆ సినిమాలు తీస్తారు కానీ రిలీజ్ కావు.
సినిమాలు తీస్తారు, పాపం కష్టపడి సినిమాలు తీస్తారు, కానీ ఆ సినిమా రిలీజ్ బయటికి రావు. ఎందుకు రావంటే ఆ పాలించేటోళ్ళు అగ్రకులాలు కాబట్టి వాళ్ళకి మనకు థియేటర్లు ఇయ్యరు, సెన్సార్ దగ్గర ఇబ్బందులు పెడతారు, పన్ను మినహాయింపు ఇవ్వరు, ఇన్ని బాధలు ఉంటాయి. కాబట్టి అప్పుడు నాకు ఒకటి భయం వేసింది, అరే వీళ్ళు డబ్బులు పెడతారు కానీ నేను తీస్తాను బాగానే ఉంది, కానీ రేపటి నాడు ఇది బయటికి రాకపోతే ఏంది పరిస్థితి? గతంలో 3 సినిమాలు నేను కళ్ళారా చూసిన, ఇండస్ట్రీలో ఉండి నా కళ్ళారా వాళ్ళు ఆ నిర్మాతలు ఏడవంగా నేను చూసిన, ఆ సినిమా బయటికి రాకపోతే ఆ నిర్మాతలు ఏడవంగా నేను చూసిన. నా సినిమాకి అదే గతి పట్టకూడదని చెప్పేసి ఒక 1 మంత్ బాగా ఆలోచన చేశా, ఎట్లా చేస్తే ఈ సినిమా బయటకు వస్తుంది. తర్వాత ఒక ఐడియా వచ్చింది నాకు. అయితే ఉస్మానియా యూనివర్సిటీలో మా ప్రొఫెసర్లు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ మరి ఇప్పుడు దొడ్డి కొమరయ్య సినిమా తీయాలి నేను, పరిస్థితులు ఏమో బయట అట్లా ఉన్నాయి, సింగిల్ నిర్మాతతో సినిమా తీస్తాం బయటికి రాదు, సినిమా బయటికి రాదు. మరి ఒక ఐడియా వచ్చింది, అది నేను మీకు చెప్తాను, మీరు ఓకే అంటే అది ఫాలో అవుతాను, లేదంటే నేను మీరు చెప్పినట్టు వింటా అని చెప్పాను. అయితే మా ప్రొఫెసర్లు కండిషన్ పెట్టారు, నువ్వు చెప్పిన ఐడియా నచ్చితేనేమో మేము ఓకే అంటాం, లేదంటే ఆ ముగ్గురు నిర్మాతలతో నువ్వు సినిమా తీయాలని చెప్పి కండిషన్ పెట్టారు. సరే అని చెప్పాను. సరే నీ ఐడియా ఏందో నాకు చెప్పమన్నారు. సరే ఏం లేదు, ఏ ప్రజల కోసం అయితే దొడ్డి కొమరయ్య చనిపోయాడో అదే ప్రజల్ని సహ నిర్మాతలు పెట్టి సినిమా తీద్దాం అనుకుంటున్నా సార్ అని చెప్పారు. వాళ్ళకి అర్థం కాలేదు. ఇంకొకసారి చెప్పు సేనాపతి అన్నారు. ఏ ప్రజల కోసం అయితే దొడ్డి కొమరయ్య చనిపోయాడో అదే ప్రజల్ని సహ నిర్మాతలు పెట్టి సినిమా తీస్తా సార్ అని చెప్పారు. అంటే ఎట్లా అన్నాడు. ఏం లేదు సార్, నా సినిమా బడ్జెట్ ₹1 కోటి, నేను ప్రతి జిల్లా నుంచి ఒక 26 మంది సహ నిర్మాతలను తీసుకుంటాను. 33 ఇంటూ 26 1000 మంది అవుతారు. సో ఆ 26 మంది కూడా కులానికి ఒకరిని తీసుకుంటాను. ప్రతి జిల్లాలో 30 నుంచి 50 కులాలు ఉంటాయి, కులానికి ఒకరిని తీసుకుంటాను. ఆ రకంగా తెలంగాణలో ఉన్న 234 కులాలను ఇన్వాల్వ్మెంట్ చేస్తూ సినిమా తీస్తాను సార్. ఇలా తీయడం ద్వారా ఏంటంటే రేపటి నాడు ఎవరైనా మనల్ని అడ్డుకోవాలన్నా, ఎవరైనా మన సినిమా దగ్గర రావాలన్నా భయపడతారు. రెండోది ఏంటంటే థియేటర్లు ఇవ్వాలన్నా కూడా మనకి ఇచ్చేస్తారు. మూడోది ఏంటంటే సెన్సార్ దగ్గర ఇబ్బందులు పెడతారు. సినిమా అంతా అయిపోయిన తర్వాత సెన్సార్ దగ్గర కట్టింగ్ దగ్గర ఇబ్బంది పెడతారు బాగా, అక్కడ మనకి ఇబ్బందులు ఉండవు. నాలుగోది వచ్చేసి పన్ను మినహాయింపు కూడా మనకి ఇస్తారు సార్ అని చెప్పాను. కానీ వాళ్ళకు ఒకటి మా ప్రొఫెసర్లు ఏమన్నారంటే, నీకు తెలంగాణలో 33 జిల్లాలు ఎవరు తెలుసు నీకు, అసలు తెలంగాణలో నువ్వు తిరిగింది లేదు కదా, నీకు ఎలా తెలుసు అని అడిగారు నన్ను. అది కరెక్టే కదని చెప్పేసి మళ్ళీ నేను ఒక మా ప్రొఫెసర్కి ఏం చెప్పానంటే, ఫస్ట్ సార్ నేను జిల్లాల వైజ్గా కమిటీలు వేస్తాను, 33 జిల్లాల కమిటీలు వేసిన తర్వాతనే ఈ ప్రాసెస్ మొదలు పెడతా అని చెప్పాను. ఆ రకంగా ఫస్ట్ నేను 8 నెలల పాటు 33 వారాలు 250 రోజులు 16,000 కిలోమీటర్ తిరిగి ఫస్ట్ కమిటీలు వేసాను. జిల్లాల వ్యాప్తంగా 33 జిల్లాల కమిటీలు వేసాను అన్ని కులాలతోనే. కమిటీలు వేసిన తర్వాత కమిటీ ద్వారా జిల్లాకి 26 మంది సహ నిర్మాతలు తీసుకుంటున్నాను. ఇట్లా ప్రాసెస్ మొదలైంది. సో ఇంత ఈ సినిమాను ఇంత ఈ రకంగా తీయడం కారణం ఏంటంటే, ఒకటేమో మన సినిమాలు బయటికి రానియరు, రెండోదేమో మనకు మన పిల్లలకు అవకాశం లేదు, యాక్టింగ్ చేద్దామని అవకాశం ఇయ్యరు, పాటలు రాద్దామని అవకాశం ఇయ్యరు, కనీసం అంటే ఇండస్ట్రీలో ఇప్పుడు మన హైదరాబాద్ పోయి అన్నపూర్ణ స్టూడియో చూద్దామన్నా, సారథి స్టూడియో చూద్దామన్నా కూడా లోపల కూడా రానియరు మనల్ని. అంటే మన గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద ఇండస్ట్రీ ఉన్నా కూడా మనం పరారీలో అయిపోయినాం. గత 70 ఏళ్ళుగా తెలంగాణ వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఇండస్ట్రీ వాళ్ళు బయటికి రానియరు. ఫస్ట్ తెలంగాణ పేరు అనగానే ఫస్ట్ వాళ్ళని తొక్కేస్తారు. అంటే ఇది బాగా వివక్షత ఉంది. అప్పుడు నాకు అనిపించింది, ఎందుకు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవకాశాలు ఇవ్వండి, అవకాశాలు ఇవ్వండి అని చెప్పేసి అడగడం కన్నా మనం ఎందుకు అవకాశం సృష్టించుకోకూడదు అని చెప్పేసి ఈ రకంగా 1000 మందితో సినిమా నిర్మాణం చేపడితే ఈ రోజు దొడ్డి కొమరయ్య వస్తుంది, రేపటి నాడు చాకలి ఎల్లమ్మ వస్తుంది, ఎల్లుండి నల్ల నరసింహులు వస్తాడు. అట్లా ప్రతి ఒక్క వీరుడి సినిమా బయటికి రావాలి. ఇప్పుడు.